CPT అంటారు అవి. ఒక 10 యూనివర్సిటీస్ ఉంటాయండి డే 1 సిపిటీని. అవి మీరు వెతుక్కోవచ్చు. అబాకస్ వాళ్ళు కూడా ఇస్తారు మీకు షార్ట్ లిస్ట్ చేసి చేస్తాను. ఇప్పుడు నా దగ్గర నా ట్యూషన్ ఫీజు కూడా పెట్టి కొడితే 21 లక్ష మొత్తం కలిపి 2 ఇయర్స్కి.
స్ట్రక్చరల్ ఇంజనీరింగ్కి కాస్ట్
సివిల్ తక్కువే ఉంటుంది మాకు. సివిల్ తక్కువ వీళ్ళతో కంపేర్ చేస్తే. ఫస్ట్ ఎక్స్పెన్సివ్ అంటే వీళ్ళు ఫస్ట్ యాక్చువల్గా ఫార్మసీ వాళ్ళు, బట్ ఆయన వేరే కంట్రీకి వెళ్ళొచ్చు. బట్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళు ఉంటారు ఫస్ట్ ఎక్స్పెన్సివ్, తర్వాత వాళ్ళు వెళ్తారు ఎలక్ట్రికల్స్ వాళ్ళు, తర్వాత సివిల్ వాళ్ళు. సివిల్ తక్కువ కాస్ట్ తక్కువ.
ఇప్పుడు 2 ఇయర్స్ కానీ 1.5 ఇయర్స్ కానీ అయిపోయినా ఎగ్జామ్స్ అయిపోతాయి కదా అక్కడ. అక్కడ ఏదో పాస్ అయితే జాబ్ దొరకదు, రిటర్న్ పంపిస్తారు.
3 ఇయర్స్ ఉంటుంది సార్. ఈజీగా దొరకవు, టైం పట్టవచ్చు ఒక్కొక్కసారి. ఆమె ఏం చేయాలి? ఓపీటీ ఫైల్ చేయాలంటే ఎంబసీ వాడికి నేను మాస్టర్స్ చేసుకున్నాను, నాకు ఓపీటీ పీరియడ్.
US, right? Amazon తీసుకోండి, ఫేస్బుక్ తీసుకోండి, ట్విట్టర్ తీసుకోండి, మైక్రోసాఫ్ట్ తీసుకోండి, ఏదన్నా కంపెనీ తీసుకోండి, they are from US. Google కానీ ఇవన్నీ అక్కడి నుంచి ఉంది. మీకు అక్కడ జాబ్ ఆపర్చునిటీ చాలా ఎక్కువ ఉంటాయి. అక్కడ ఏంటంటే ఇప్పుడు లేదు ఇండియాలో కూడా ఉన్నాయి కదా అవే కంపెనీస్ అని అనొచ్చు. ఇండియాలో ఉన్న టెక్నాలజికల్ సిస్టమ్ యూఎస్లో ఉన్న టెక్నాలజీ చదువు, ఇండియాలో ఉన్న చదువు ఇక్కడ లేదు. This is base. మనకు బేస్ చాలా స్ట్రాంగ్ ఉంది. ఎందుకంటే మనకి ఇక్కడ 10th వరకే మనకు థెరాటికల్ నాలెడ్జ్ కావాలి కాబట్టి థెరాటికల్ నాలెడ్జ్ మనకు ఇండియాలో వస్తుంది. దీని తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ మారిపోవాలి. That should go for a practical knowledge. అది మనకి ఇండియాలో సెట్ కాదు, ఇక్కడ కాదు. ఇంకా కూడా మీరు బీటెక్లో కూడా
డీజిల్ ఇందిరా స్వామి.
అడిషనల్ ప్రోగ్రామింగ్ యాడ్ చేసుకుంటాను మీకైనా సరే, ఎంటర్ప్రెన్యూర్షిప్ కావాలి ఎగ్జాంపుల్ ఏదైనా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భూపేంద్ర. నేను డైరెక్టర్ అబాకస్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ నుంచి అండి. సో ఇవాళ మనం ప్రొద్దుటూరులో ఉన్నామండి. 30th November 2024, Ramesh Yadav MLC ఆఫీస్లో ఉన్నామండి.
రమేష్ యాదవ్ గారు అండి, అబాకస్ ఓవర్సీస్కు చైర్మన్ గారు. సో తన ఆధ్వర్యంలో మనం ఇక్కడికి వచ్చి అబ్రాడ్ ఎడ్యుకేషన్కి వెళ్ళాల్సింది ప్రాసెస్ మొత్తం స్టూడెంట్స్కి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. యూఎస్ కానీ, యూకే కానీ, కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, ఏ కంట్రీస్ వెళ్ళాలనుకున్నా కానీ దానికి ప్రాసెస్ ఎలా ఉంటుంది, తనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఎలా ఉంటాయి, సో తనకు ఎలాంటి ఎగ్జామినేషన్స్ రాయాలో అవన్నీ ఇన్ఫర్మేషన్ మేము ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్గా స్టూడెంట్స్కు వన్ బై వన్ కౌన్సిలింగ్ ఇచ్చుకుంటా, యూనివర్సిటీస్తో పాటు మనం వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తే వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట. సో ప్రతి స్టూడెంట్కి ఇక్కడికి వచ్చి పొద్దున్న నుంచి దాదాపు మనం ఒక 80 స్టూడెంట్స్కి మనం ఇక్కడ మీట్ అయ్యామండి. సో టిల్ ఈవినింగ్ 5 ఓ క్లాక్ వరకు నేను ఇక్కడ అవైలబుల్ ఉంటాను. సో ప్రతి స్టూడెంట్కు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకుంటే వాళ్ళకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ, సో అసిస్టెన్స్ కంప్లీట్గా మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. స్కాలర్షిప్స్ ఎలా ఎలిజిబుల్ అవుతాయి, తనకు రిక్వైర్మెంట్స్ ఏముంటాయి, ప్లస్ ఇంకోటి ఏంటంటే స్టూడెంట్స్కు ఎటువంటి యూనివర్సిటీస్ వస్తాయి, అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది, సో మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీసా ప్రొసీజర్ ఎలా ఉంటుంది, దానికి వీసాకి ఎలా క్లియర్ చేసుకోవాలి, ఏ కంట్రీకు what facilities ఎలా ఉంటాయి, అవన్నీ డీటెయిల్గా మేము ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రొద్దుటూరులో వచ్చినామండి. సో ఇక్కడ మీరు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని, ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తీసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేయాలని కోరుకుంటామండి. Thank you.